Jaffa Stones group of company యాభై కోట్ల ఆస్తికి ఏకైక చైర్మన్ ఎంఎస్. అతనికి ఒక గారాల కొడుకు. కొడుకుని ఆఫీస్ టేకోవర్ చేసుకోరా ముర్రో అని మొత్తుకున్నా కొడుకు పట్టించుకోడు, మాట లెక్క చేయడు. మన హీరో మాత్రం ఏదో ఒక ఊరు దత్తత తీసుకుని సహాయం చేయాలనే ఆలోచన. నన్ను వదిలిపోకురా, నాలాగా ఆఫీసులో నాలుగు రంగురాళ్ళు అమ్ముకోరా కొడకా, యాభై కోట్ల ఆస్తికి నువ్వు ఒక్కడవేరా కొడకా వారసుడివి.
పుట్టాం, పెరిగాం, తిన్నాం, వెళ్ళిపోయాం. ఇది కాదండి జీవితం అంటే.
మరేంటో
జీవితం అంటే ఒక గుర్తింపు ఉండాలి. మీ రంగురాళ్ళేదో మీరు అమ్ముకోండి. నేను ఖమ్మం ఊరిని దత్తత తీసుకున్నా, వెళ్తున్నాను.
కొడకా. నాన్నగారితో గొడవపడి బయలుదేరాడు. మరి అతని కల నెరవేరిందా చూద్దాం.
ఓ నిండు భూమి నిను రెండు చేతులతో కౌగిలించమని పిలిచినదా?
పిలుపు వినరా, మలుపు కనరా, పరుగువై పద పదరా.
గుండె దాటుకుని పండుగైన కల పసిడి దారులను తెరిచినదా?
రుణము తీర్చే తరుణమిదిరా, కిరణమై పద పదరా.
ఓ ఏమి వదిలి ఎటు కదులు,
అబ్బా, కొంపలో ముప్పై కార్లున్నాయి. ఒక్క కారు తెచ్చుకున్నా అయిపోయేది. తొక్కలేకపోతున్నా.
ప్రేమై వర్షించని నీ ప్రాణం సాయం సమాజమే నీగేయం నిరంతరం. ఓరే ప్రపంచ సౌఖ్యం నీకుగాక ఎవరికి సాధ్యం? విశ్వమంతటికి పేరు పేరు నా ప్రేమ పంచగల పసితనమా?
ఎదురు చూసే ఎదలు మీటే పవనమై పద పదరా.
లేనిదేదో పని లేనిదేదో విడమరిచి చూడగల ఋషి గుణమా?
చిగురు మురిసే చినుకు తడిగా పయనమై పద పదరా. ఓరా శ్రీమంతుడా, ఓ ఓరా శ్రీమంతుడా, నీలో లక్ష్యానికి జయమో.
మా హీరో దత్తత తీసుకున్న ఊర్లో మొదట తాగుబోతులను మార్దామనుకున్నాడు.
ఏ పోరా బాబు, ఎవర్రా నువ్వు?
ఏ ఎవర్రా నువ్వు?
ప్రశాంతంగా కూర్చొని వరా మమ్మల్ని.
బా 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 ఓ బా బా
పోరా పో పో, ఎక్కడ ప్లేస్ దొరకలేదురా నీకు ఫోటోలు తీయనీకి.
వాంబో, వీడెవడో వాటర్ బాగా సేవ్ చేస్తుండు.
పోరా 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 బాబు బా, ఎవర్రా?
ఊర్లో వాటర్ ట్యాంక్ కట్టించే అవసరం లేదేమో.
పోరా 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 బాబు బా, ఎవర్రా? పోరా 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 బాబు బా.
ఏ మందు తాగితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో అదే ఒరిజినల్ మందు అంతే. అబ్బా
తమ్ముడు ఇట్రా.
ఓ వీడా అన్నా, ఈ ఊర్లో తాగుబోతులందరికీ అధ్యక్షుడు అన్నా. అన్నా వీడు మందు తాగితే ఊరంతా రచ్చరచ్చ అన్నా, జర మందు మానిపించన్నా.
వామ్మో, వీడు తాగుబోతే. కృష్ణ అంటే ప్రాణమా తమ్ముడు?
సూపర్ స్టార్ కృష్ణ అంటే నా ప్రాణమన్నా, ఆయన ఎప్పుడు నా గుండెలో ఉంటారన్నా. ఫస్ట్ సెవెంటీ ఎంఎం స్కోప్ బొమ్మ తీసింది మా సూపర్ స్టార్ కృష్ణ అన్న. ఫస్ట్ కోబాయి సినిమా తీసింది మా సూపర్ స్టార్ కృష్ణ.
నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి, కృష్ణ దగ్గరికి తీసుకెళ్తా.
నేను కల్పిస్తానంటే నేనేమైనా చేస్తా సార్, నా ప్రాణమే ఇస్తాను సార్. నా లుంగి కావాలా సార్? నా డైర్ కావాలా సార్? నా మొలతాడు కావాలా సార్?
కాదు కాదు, నువ్వు మందు బంద్ చేయాలి.
సార్ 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 ఒక్క నిమిషం సార్, లాస్ట్ బుక్ ప్లీజ్. ఛా దీని అమ్మ మందు. మీరు వెళ్ళిపోతున్నారేంది సార్? ఎప్పుడు వస్తారు? కృష్ణ గారితో మాట్లాడాలి ఇప్పుడు. పోదాం పదండి.
మళ్ళీ వస్తా తమ్ముడు, పిఏకి ఫోన్ చేసి వెళ్దాం. అరే అరే ప్లీజ్ గుంజమాకురా, కింద పడతా.
మీరు ఆగాలి సార్, ఆగండి, మీరు ఆగాలి అంతే.
అరే అయ్యో పడేసావురా. ఆగరా తమ్ముడు ప్లీజ్, నీకు దండం పెడతా, వదిలేరా. ఏంటి ఈ సైకిల్ కదలట్లేదు? ఈ తాగుబోతోడు తాళం వేశాడు.
ఇగో తాళం వంది వంది. అబ్బా అమ్మ. డిసెంబర్ ముప్పై ఒకటి జిందాబాద్ జిందాబాద్. తన మన అందరికీ దండాలను తగినోడి నోటు నిజం తన్నుకొని వస్తాదన్నా.
వామ్మో, ఈ ఊరు తాగుబోతుల్ని ఎవ్వరూ మార్చలేడు. పైనుండి ఆ దేవుడు వచ్చినా వీళ్ళని మార్చలేడు.
బాబు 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 ధర్మం చేయండి బాబు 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 ధర్మం చేయండి బాబు. ఛీ, పొద్దున్న నుంచి ఎవ్వరు తగలలేదు. బాబు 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 ధర్మం చేయండి బాబు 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 పుణ్యం ఉంటుంది బాబు, ధర్మం చేయండి బాబు. అబ్బా, వీడెవడో టైంకి వచ్చిండు.
వామ్మో, వీళ్ళు కూడా పెద్ద తాగుబోతులుగా.
నేల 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 నవ్వుతోంది నాల, నత్తన్నాడి పొద్దు సూర్యుడులా. వేల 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 సైన్యమయ్యి వాళ దూసుకెళ్ళ మంది నాలో.
ఏందిరా ఏదో ఆర్ట్ గీస్తున్నావు?
ఈ ఊరి అభివృద్ధి కొరకు ఇక్కడికి వచ్చా. ఈ ఊరి అభివృద్ధి కోసం ప్రతి అడుగు ముందుంటా. మీ ఊరికి కావాల్సిన వాటర్ ట్యాంకు, రోడ్లు, ప్రతి పని కోసం ప్లాన్ వేస్తున్నా. ఈ ఊరిని దత్తత తీసుకుంది కూడా నేనే.
ఒక పక్క ఊరంతా స్వచ్ఛ భారత్ అని మేం శుభ్రం చేస్తుంటే ఏందిరా ఈ చెత్త? తీరా తీ, ఈ చెత్త అంతా ఎత్తు.
సరే సార్, మంచిది, ఈ చెత్త అంతా తీసేస్తా.
ప్రేక్షకుల అంతరాయానికి క్షమించాలి, మా హీరోకి భోజన విరామం.
ఏంది ఇది, భోజనమా? మహేష్ బాబు ఇక్కడ.
ప్రొడ్యూసర్ డైరెక్టర్ సార్ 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 ఏమైంది సార్?
ప్రొడ్యూసర్ బిలు, డైరెక్టర్ని బిలు. ఏంది ఇది, భోజనమా?
ఓ ప్రొడ్యూసర్ గారు తెప్పిలేదా మీరు? రమ్మను రమ్మను, అప్పలు కానీ రమ్మను రమ్మను. ఏ బాబు ఇట్రా ఇట్రా.
ఇది భోజనం అంటే. ఆ
హీరోకి తిండి మీద ఉన్న ఇంట్రెస్ట్ సినిమా మీద ఉంటే ఎప్పుడో అయిపోయేది నా సినిమా.
ఆ తిండి తినడం ఏందో నాకు అసలు అర్థం కావట్లేదు.
కర్మ కర్మరా బాబు.
చేయడం తక్కువ, తినడం ఎక్కువ. ఆ గుడ్లు ఏంది, ఆ లెగ్గు ముక్కలు ఏందో, మా లెగ్గులు మొత్తం పోతున్నాయి. మా బ్యాక్కి పెద్ద బొక్క వస్తుందయ్యా.
ఏంద్రా వీడు గోలేంద్రా? ఏ వాడిని అవతల పంపించండి, వీడు గోలేంద్రా, వీడు గోల అవతల పోరా బాబు.
అరే మీరంతా ఇక్కడ ఉన్నారా? నేను మీకోసం ఊరంతా తిరుగుతున్నా, గొంతు ఎండిపోతుంది, మీ దండం పెడతా మందు పోయండిరా.
మామ, అరే మామ మామ కొద్దిగా మందు పోయిరా. చాలు చాలు చాలు
గొంతు ఎండిపోతుంది, ఒక్క చుక్కన్నా పోయండి రే.
చూడబోయ్, వాడిని అవతల పంపిరా, అవతల పంపి. వాడు గోలేంద్రా ఇప్పుడు, పంపి వాడిని నెట్టే.
అరే పోయండిరా రే.
ఏం సేటు గారు వాడిని నెట్టే, బయటికి నెట్టాయి, వాడిని బయటికి నెట్టాయి, వాడిని బయటికి నెట్టాయి.
బా దీంట్లో ఒక చుక్కన్నా దొరికింది. బా
ఏ మందు లేదేం లేదు, పోరా పో, డబ్బులు తీసుకురా పో.
అరే గుండోడా, అరే చూడాడా, అరే పోయండ్రా రే బక్కోడా రే, నువ్వైనా ఆపేయండ్రా రే. రే నా ఆస్తి మొత్తం మీకే గారా దారపోసింది, పోయండ్రా బాబు, గొంతు పీకపోతుంది.
ఏంద్రా వీడు గోలేంద్రా? ఏ వాడిని అవతల పంపించండి, వీడు గోలేంద్రా, వీడు గోల అవతల పోరా బాబు.
ఏంటిది అన్నా, నీళ్ళు కాదే నాకు కావాల్సింది, కిక్కే మందు, కిక్కు కావాలి.
మామ, అరే మామ మామ కొద్దిగా మందు పోయిరా. చాలు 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 చాలు.
తమ్ముడు, కిక్కు కావాలంటే రవితేజ సినిమా చూడు. ఇది శ్రీమంతుడు, సాఫ్ట్గా ఉంటుంది. తాగి ఆరోగ్యాన్ని చెడగొట్టుకోకు.
నాకు కావాల్సిందంటే నాకు కిక్కు కావాలి అంతే.
చిన్నప్పుడు తల్లి పాలు తాగి పెద్దయ్యావు, మధ్యలో విషయాన్ని అలవాటు చేసుకొని తల్లిని, భార్యని, పిల్లల్ని దూరం చేసుకుంటున్నావు. వద్దు తమ్ముడు, మందు మానేయి.
అన్నా నువ్వు దేవుడివే, నువ్వు దేవుడి. నన్ను నా కళ్ళు తెరిపించినావు అన్నా. అన్నా అన్నా ఒక్క వంది అన్నా, ఇక ఇదే లాస్ట్, మళ్ళీ తాగను. ఒక్క వంది అన్నా, ఇక అందరితో క్వార్టర్ కనుక్కొని. ఏయ్ అమ్మా అన్నా పా అన్నా, మా ఊరికి వచ్చిన దేవుడివే నువ్వు, హీరోవే.
ఊర్లోకి ఒకడు వచ్చాడన్నా, ఊరుని దత్తత తీసుకుని ఏదో చేస్తున్నాడు. వాడే మన బిజినెస్ ఆపుతున్నాడు.
అరే, ఎవడో ఊళ్ళోకి వచ్చి నాటకాలు ఆడుతుంటే చూస్తూ ఊరుకున్నారా? వాణ్ణి అర్జెంటుగా తోటకు తీసుకురండిరా.
ఏంట్రా? అవునా, ఏమంటే ఫోన్ చేద్దాం మామ ఎక్కడుండో. అరే మామ, ఢిల్లీ నుంచి బుచ్చిబాబు వచ్చిండ్రా. నువ్వు వచ్చిన వెంటనే ఖమ్మంలో చెరుకూరు మామిడి తోటకు రమ్మన్నారా. తొందర పో మామ, లేకుంటే అమ్మాయిని బిస్కెట్ చేస్తారు. రేయ్ అన్న వెయిటింగ్ అక్కడ, ఢిల్లీ నుంచి వచ్చిండు. చేపురా.
ఢిల్లీ నుంచి వచ్చినా గల్లీ నుంచి వచ్చినా ఈ కట్అవుట్ కోసం ఆగాల్సిందేరా.
రేయ్ గేట్ అటు కాదురా బాబు, ఇట్రా. రేయ్ గేట్ అటు కాదురా బాబు, ఇట్రారా.
బా బా, తోటేంద్రా ఇంత దూరం ఉంది. అబ్బా, ఏడ్రా మీ ఢిల్లీ అన్నా, ఎక్కడ్రా మీ ఢిల్లీ అన్నా?
అన్నా అగ్గో వాడే అన్నా.
అడుగు తీసి అడుగేయలేకపోతున్నాడు. వీడారా మన బిజినెస్ డౌన్ చేసింది. అరే ఏందిరా ఏదో ఎలక సచ్చిన వాసన వస్తుంది.
వస్తున్నా వాడే అడుగు పెట్టాడన్నా. వాడు వచ్చాడంటే వాడి కంట్లో ఎప్పుడు తినాలనే కసి. వాడు లోపలికి అడుగు పెట్టాడంటే అన్నా
తట్టుకోలేమన్నా, తట్టుకోలేం.
వాడు నడవాలంటే ఇద్దరు సపోర్టింగ్ కూడా కావాలన్నా.
అన్నా వాడిని వేసేనా?
ఆగరా, వచ్చాడుగా.
బా, అంతా బాగున్నారా? టీలు టిఫిన్లు చేశారా?
ఏరా వచ్చి మాట్లాడి వెళ్ళిపోవడానికి ఇదేమైనా ముష్టి కుంటలు అనుకున్నావా? ఖమ్మం చెరుకూరు వారి మామిడి తోట. ఇక్కడికి రావటమే కానీ పోవటాలు లేవు.
ఏరా, ఊరిని దత్తత తీసుకొని జనాల్ని మారుస్తున్నావట?
ఊరు జనాన్ని మారుస్తావన్నమాట.
మీరు మారుతారా?
అయినా నేను వచ్చింది ఈ ఊరిలో మీరు ఎన్ని మోసాలు చేశారో చూపించడానికి. ఇందులో ఒకటి రెండు మర్చిపోతానని లిస్టు తీసుకొచ్చా.
వామ్మో, ఇది పెద్ద కూరగాయల లిస్టు తెచ్చాడు.
నాతో మాట్లాడడానికి చారుని ఎందుకు తీసుకొచ్చారు? జస్ట్ ఫోన్ చేస్తే నేనే వచ్చేటండి కదా. ఏది నా చారు?
ఆ బావా, ఇక్కడే ఉన్నా, చెట్టు పక్కన.
చారు,
అరే దాన్ని పిలవండి రా.
చారు అక్కడే ఉండు, వెళ్ళేటప్పుడు నేను తీసుకెళ్తాగా. ఊర్లో చిన్నపిల్లల్ని తాగుబోతులు చేశావు, మాన్పించాలి. ఊర్లో రైతుల్ని కూడా తాగుబోతులు చేశావు, మాన్పించాలి. తాకట్టు పెట్టుకున్నవన్నీ వాళ్ళకి వాళ్ళకి ఇచ్చేయాలి, అంతా తిరిగి ఇచ్చేయాలి. ఊర్లో నీ వల్ల ఎన్నో కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయిరా.
ఇవ్వకపోతే
వీణ్ణి వాణ్ణి వాణ్ణి వీణ్ణి మీ అందరినీ ఒంగోబెట్టి కూర్చుంటా. కటౌట్ చూసి కొన్ని కొన్ని నమ్మేయాలి డ్యూడ్. చేయాలి, అంతా తిరిగి ఇచ్చేయాలి, లేకపోతే నాలా లావవుతారు.
జరిగిందన్న మన చారు.
చిచి
బావా, ఆ నేనే చారుని రా.
చిచి, నువ్వు నా చారువేంది?
ఆ
చిచి, నువ్వు నా చారువేంది? చూస్తే కల్లోకి వచ్చేలా ఉన్నావు. పోపో, ఆగాగు, అక్కడే ఉండు, దగ్గర రాకు.
ఆ బావా ఆగు బావా, ఆగు ప్లీజ్ ప్లీజ్ బావా బావా
నేనేంటి, నా రెమ్యునేషన్ ఏంటి? ప్రొడ్యూసర్, డైరెక్టర్, ఇట్రా. ఏం జరుగుతుంది నాకు తెలియాలి.
సార్ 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 మనము Srimanthudu Comedy సూప్ అనుకున్నాం సార్. దానికి మీరు మహేష్ బాబు హీరో, ఈమె శృతి హాసన్ సార్.
ఇది శృతి హాసనా?
ప్లీజ్, ఈమె Shruti Haasan sir. Sir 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 Gabbar Singh cinema తర్వాత శృతి హాసన్ ఆడుకో వెళ్ళిపోయారు సార్.
ఇది శృతి హాసనా?
ఇప్పటికిప్పుడు శృతి హాసన్ అంటే నేను తేలేను సార్, మీకు దండం పెడతా, ఈమెతో కమిట్ అవ్వండి sir, please sir, please sir, sir sir please sir, ఒక్కసారి sir, sir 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 please sir, sir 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 ఒక్కసారి కమిట్ అవ్వండి సార్, ప్లీజ్ సార్.
ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్ను. మహేష్ బాబు ఇక్కడ కుదరదంటే కుదరదు అంతే, కుదరదు. హీరోయిన్ వచ్చిన తర్వాతే షూటింగ్,
సినిమా క్లైమాక్స్కి వచ్చింది సార్, సార్
ఆ బావా
అంతవరకు
సినిమా
ఆగు బావా
ప్యాకప్
క్లైమాక్స్కి వచ్చింది sir, please sir,
ఆగు please.
Pack up.
ఆ బావా ఆగు బావా ఆగు ప్లీజ్.
sir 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 అయ్యో సార్ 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 ఒక్క నిమిషం సార్, కమిట్ ఒక్క నిమిషం సార్, క్లైమాక్స్ క్లైమాక్స్లో ఇబ్బంది పెట్టమాకండి sir, sir sir please sir, sir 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 oh sir sir
ఆ బావా ఆగు బావా ఆగు ప్లీజ్. ఆ బావా ఆగు బావా ఆగు please please.
బావా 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 బావా, ఆగు బావా, ఆగు ప్లీజ్.
మూలోడు మనలాంటోడు, మచ్చలేని మనసున్నోడు, జనం కొరకు ధర్మం కొరకు జన్మెత్తిన మహానుభావుడు వాడే శ్రీరాముడు.
హే రాములోడు వచ్చినాడు రో, దందసదీయ శివధనస్సు ఎత్తినాడు రో, నారి బట్టి లాగినాడు రో, దందసదీయ నింగికెక్కు పెట్టినాడు రో. బళ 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 బెళ్ళుమంటూ ఆకాశాలు కూలినట్టు, బళ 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 బెళ్ళుమంటూ దిక్కులన్నీ వేలినట్టు, విలవిలమను వెల్లు విరిచి జనకరాజు అల్లుడాయరో. రామ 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 రామదండులాగా అందరు.
Look at my face in the mirror, and I wonder what I see. I'm just a traveling soldier, and I'll be all I can be. But right now, right now, I just wanna be free. I wanna be all I can be. But right now, right now, I just wanna be free.